ఈ ప్యాకేజ్ స్టార్ ప్యాకేజ్ స్టార్ అనే సన్నాసి నా కొడుకులు ఎవరు?
నమస్తే, నేను Bose Kommuri. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున pawan kalyan గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఈ రోజు కూడా janasena పార్టీని వెంటాడుతున్నాయా అనేటువంటి విధానానికి సంబంధించి వీడియో. దీంట్లో ప్రధానంగా మామూలుగా pawan kalyan గారు చాలా సౌమ్యుడు, ఒకరి జోలికి వెళ్ళడు, ఒకరిని ఎక్కువగా తుస్కారంగా మాట్లాడు, కనీసం వాళ్ళకి సంబంధించి అగౌరవంగా మాట్లాడేటువంటి పని కూడా చేయడు. మామూలుగా మీకు ఎగ్జాంపుల్గా చెప్తే కూలీలు అనొద్దు, శ్రామికులు అనండి అనేటువంటి విధంగా, అనాథ పిల్లలు అనొద్దు, దేవుడు పిల్లలు అనండి అనేటువంటి విధంగా మాట్లాడేటువంటి pawan kalyan గారి మనసు ఎంత సౌమ్యమో అర్థం చేసుకోవచ్చు. రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినటువంటి ఆయన రెండు వేల ఇరవై రెండులో రెండు రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున అరెస్ట్ అయ్యాడు. అంటే ఏ విధంగా వైసీపీ పార్టీకి సంబంధించి అంటే వైజాగ్ వెళ్ళిన తర్వాత వైజాగ్లో వైస్రాయ్ హోటల్లో pawan kalyan గారిని బంధించేసి ఆయన తలుపుల్ని కాళ్లతో కొడుతూ, ఆయన్ని ఆయనతో ఆయన ఉన్న తలుపులో pawan kalyan ఉన్నటువంటి గది తలుపుని కాళ్లతో కొడుతూ వాళ్ళ నాయకుల మొత్తాన్ని కూడా ఈడ్చుకెళ్లి లేడీస్తో సహా నైట్ ఈడ్చుకొని వెళ్ళి నూట యాభై మంది పైగా అందరి మీద భారీ కేసులు పెట్టారు. ఆ పెడితే తర్వాత బెయిల్ వచ్చింది, ఓకే. కానీ janasena పార్టీని అదుపు చేయాలనేటువంటి విధంగా విపరీతంగా టార్గెట్ చేశారు. అసలు కనీసం pawan kalyan గారి పేరు మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా ప్రస్తావించలేదు. కానీ ఆ janasena పార్టీని తీవ్రంగా టార్గెట్ చేశారనేది మాత్రం వాస్తవం. అంటే అతను మాకు లెక్కలేదు, అతనే ఉంది నార్మల్ మనిషి. ఇటీవల ఓడిపోయిన తర్వాత కూడా ఆయన ఆ ఏంది ప్రెసిడెంట్ కి తక్కువ ఎమ్మెల్యేకి ఎక్కువ ఏదో సంథింగ్ వ్యాఖ్యలు కూడా చేశాడు. అంటే ఒక గీతాగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయటం, అంటే మనం ఒక వ్యూహంతో, మనం ఒక ప్లాన్ తోటి, రాజకీయ ప్లాన్ తోటి ముందుకొస్తే అది ప్రజలకి అర్థం కాదు అని చెప్పేసి వైసీపీ అనుకోవటం మాత్రం అవివేకం అవుతుంది అనేటువంటి విధంగా చాలా మంది మేధావులు మాట్లాడారు. ఆ టైంలో మాట్లాడారు, ఆ తర్వాత మాట్లాడారు. ఇప్పుడు దీన్ని ప్రధానంగా చేసుకుని ముందుకు తీసుకెళ్లేటువంటి కోణం అందరూ కాదు, కొంతమంది. దీంట్లో ప్రధానంగా ఈ పేర్ని అనేటువంటి ఆయన ఒకడు దీన్ని ప్రధానంగా తీసుకొస్తాడు. సందర్భం వచ్చినప్పుడు మిగతా వైసీపీకి సంబంధించిన నాయకులు మాట్లాడతారు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు బోరుగడ్డ అనిల్ అనేటువంటి ఆయన, శ్రీరెడ్డి అనేటువంటి ఆమె, ఇంకా చాలా మంది, ప్లస్ చివరికి వైఎస్ షర్మిల గారిని కూడా భయంకరంగా బూతులు, అసలు అవి చెప్పుకునే మాటలు కాదు. pawan kalyan గారిని అయితే అన్ని రకాలుగా టార్గెట్ చేశారు. కుటుంబానికి సంబంధించి, పర్సనల్ జీవితానికి సంబంధించి, ఆర్థికంగా అన్ని రకాలుగా టార్గెట్ చేసి చివరికి జన సైనికులను కూడా దూరం చేసేటువంటి కుట్ర, ప్లస్ సామాజిక వర్గం పరంగా కూడా దెబ్బకొట్టేటువంటి కుట్ర. ఎందుకనంటే ముద్రగడ పద్మనాభం గారు లాంటి వాళ్ళని, పెద్ద వాళ్ళని కూడా మోహరించారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే పిఠాపురంలో pawan kalyan గారిని ఓడించడానికి సొంత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఆ pawan kalyan గారి సామాజిక వర్గానికి సంబంధించిన పెద్ద పెద్ద నాయకులు దిగారు అంటే ఇక అర్థం చేసుకోవచ్చు. అంటే అటు సామాజిక పరంగా, ఆర్థిక పరంగా, అంటే ప్లస్ pawan kalyan గారి ఫ్యాషన్ పరంగా, pawan kalyan గారి పర్సనల్ జీవితం, పర్సనల్ pawan kalyan గారి కుటుంబం, అదే విధంగా కనెక్ట్ అయినటువంటి మెగా ఫ్యామిలీ మొత్తాన్ని మూకుమ్మడి దాడి చేసి పెట్టారు. అసభ్యంగా, అవమానకరంగా నిందలు వేస్తూ విపరీతంగా janasena party ని, pawan kalyan గారిని, pawan kalyan గారి ఫ్యామిలీని టార్గెట్ చేశారని చెప్పడంలో ఎటువంటి అసలు లేదు. ఆ మాటలు ఇప్పుడు నేను చెప్పలేను, వీడియోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ప్లే చేయని అసహ్యకరమైనటువంటి మాటలు. ఆ రకంగా టార్గెట్ చేస్తే రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినటువంటి వ్యక్తి ఏ రోజు కూడా ఒక మనిషిని, తక్కువ మనిషిని కూడా అగౌరవంగా మాట్లాడినటువంటి వ్యక్తి రెండు వేల ఇరవై రెండులో బరస్ట్ అయ్యాడు. దానికి ప్రజల మద్దతు ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. ఎవరు కూడా ఈ రోజు కూడా ఆ విషయాన్ని తప్పు పట్టరు. అంటే రోజా గారు మాట్లాడినటువంటి మాటలు కానీ, పేర్ని నాని గారు మాట్లాడిన మాటలు కానీ, మిగతా నాయకులు మాట్లాడిన మాటలు కానీ, ఆ గుడు నాని గారు నానీలు అందరు నానీలు మాట్లాడినటువంటి మాటలు కానీ, కొడాలి నాని గారు మాట్లాడిన మాటలు కానీ, వైసీపీ కార్యకర్తలు మాట్లాడిన మాటలు కానీ, వైసీపీకి సపోర్ట్ చేసినటువంటి వాళ్ళు మాట్లాడేటువంటి యూట్యూబ్ ఛానల్స్ కానీ, అందరూ కూడా అసభ్యకరమైనటువంటి భాష వాడితే అది రైట్. pawan kalyan గారి మూకుమ్మడి దాడి చేసి సొంత సామాజిక వర్గంలో కూడా చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేసి అంత ఘోరంగా అవమానిస్తే మరి pawan kalyan గారు బరస్ట్ అయినటువంటి తీరు, pawan kalyan గారు అంటే pawan kalyan గారి బాధ దాంట్లో మాట్లాడిన లాంగ్వేజ్ తీసి పక్కన పెడితే pawan kalyan గారి ఆవేదన మాత్రం ప్రజలకు అర్థమైంది. అందుకే ఇరవై twenty one to twenty one ఇచ్చేసారు, అంటే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఇచ్చేసారు, ఇరవై ఒకటికి ఇరవై ఒకటి మార్కులు వేసేసారు. దీన్ని మళ్ళీ ఏదో ప్రాచుర్యంలో తెద్దామని, ఆయన ఏదో దెబ్బ కొట్టేటువంటి ప్రయత్నం చేద్దామని కొంతమంది ప్రయత్నిస్తున్నటువంటి తీరు, కొంతమంది అసభ్యకరంగా మళ్ళీ దాన్ని లేవనెత్తేటువంటి విధానం, ఇవన్నీ కూడా ఏమవుతుందంటే ప్రజలకి కోపం తెప్పిస్తున్నాయి. నిజం ఇది సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం జరుగుతుంది. కానీ కొన్ని కొన్ని రోజులు గడిచే కొద్దీ కొన్ని విషయాలు మర్చిపోతూ ఉంటాం. మన మనిషికి మార్పు సహజం. ఈ రాజకీయ విధానంలో కూడా అది కామన్ గా ఉంటుంది. కాబట్టి అప్పుడప్పుడు దీన్ని గుర్తు చేసుకునేటువంటి పరిస్థితి కంపల్సరీగా ఉండాలి. అంటే ఎంత మర్చిపోదాము అయిపోయింది అనుకున్నా కూడా దాన్ని లేవనెత్తుతూ ఇంకా పబ్లిష్ చేసేటువంటి ప్రయత్నం. అంటే pawan kalyan గారికి మచ్చ పెట్టడానికంటూ ఏముండదు. ఆయన వ్యక్తిత్వం కానీ, లేకపోతే ఆయన పరిపాలన తీరు కానీ, లేకపోతే ఆయన ప్రజలకు చేసేటువంటి సేవ కానీ, ఆయన చేసేటువంటి త్యాగాలు కానీ, వేటికి కూడా పేరు పెట్టేటువంటి పరిస్థితులు ఉండవు, ఖచ్చితంగా లేవు, ఒక్కట కూడా లేవు. ఇక ఏదైనా ఏదో కల్పించుకొని కామించుకొని ఏదన్నా మాట్లాడితే మాట్లాడొచ్చామో కాక అవే ఈ విధానానికి సంబంధించి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పద్దెనిమిదిన pawan kalyan గారు బరస్ట్ అయినటువంటి తీరును మళ్ళీ పబ్లిష్ చేసేటువంటి ప్రయత్నం. ఇది ప్రజలు ఆల్రెడీ యాక్సెప్ట్ చేసేసారు. కానీ కొంత ఎందుకు ఆ సిచ్యువేషన్ వచ్చింది, ఆ రోజున pawan kalyan గారు అంత బరస్ట్ అయితే ఒక్కరు కూడా pawan kalyan గారికి వ్యతిరేకంగా మాట్లాడలేదు, ఒక్కరు కూడా మాట్లాడలేదు. వైసీపీ నాయకులు మినహాయిస్తే వైసీపీ డాష్ లారా అని చెప్పేసి తిట్టాడు. కానీ pawan kalyan గారి ఆవేదన, అంత మూకుమ్మడి దాడి ఒక సెంటర్ లో చేసి ఇన్ని శక్తులు ఆయన మీద, కనీసం ఆర్థికంగా కానీ పేద పార్టీ అసలు ఒక రకంగా చెప్పాలంటే pawan kalyan గారు సంపాదించుకుని రావాలి, పార్టీ నడిపించాలా, ఇంతే. ఇక ఫ్యాన్స్ ఇచ్చేటువంటి కొన్ని ఫండ్స్ ఇవన్నీ కూడా ఇంతే తప్ప అది పెద్ద రిచ్ పార్టీ అయితే కాదు. పెద్ద పెద్ద డబ్బులు ఉన్నటువంటి నాయకులు కూడా తర్వాత కొంతమంది యాడ్ అయ్యారు కానీ దాని ముందు లేరు అసలు. ఆ పార్టీ పెట్టినట్టు కొత్తలో కావచ్చు, ఆ తర్వాత కావచ్చు. అలాంటి పార్టీని ఒక్కని చేసి అంత విపరీతమైన ధోరణితో, అంత ఒక రకంగా రాక్షసంగా ఆయన మీద అటాక్ చేస్తూ ఉంటే ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేశారు. దానికి దానికి రిజల్ట్స్ వచ్చినటువంటి ఎలక్షన్స్ వచ్చిన రిజల్ట్స్. కాబట్టి దీన్ని మళ్ళీ ఏదో పబ్లిష్ చేసేటువంటి ప్రయత్నం ఇది ఖచ్చితంగా వైసీపీ పార్టీకి మంచిదైతే కాదు అనేటువంటి విధంగా చాలా మంది ప్రస్తావిస్తున్నారు. కానీ కొంత మార్పు అంటే మరుపు అనేది ప్రజలకు ఉంటుంది, సిచ్యువేషన్ మర్చిపోతారు కాబట్టి ఎందుకు అలా చేసేటువంటి సిచ్యువేషన్ కొంతమంది మర్చిపోతారు. ఐదు సంవత్సరాలు అంటే కొన్ని జనరేషన్స్ మారిపోతూ ఉంటాయి. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక పదమూడు సంవత్సరాల ఏజ్ లో ఉన్నటువంటి కుర్రాడు ఈసారి ఎలక్షన్స్ వచ్చేటువంటి సమయానికి ఓటర్ ఓటర్ అతను ఓటు ఓటు కార్డు వచ్చేస్తుంది. ఆ టైంలో ఏం ఎందుకు మాట్లాడినటువంటి విషయం తెలియదు, అంటే అవి ఆ యువత దాన్ని పట్టించుకోరు, అప్పుడు జరిగేటువంటి సిచ్యువేషన్స్ పట్టించుకుంటారు. కాబట్టి ఒక పద్నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు, పదిహేను సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా రేపు రెండు వేల ఇరవై తొమ్మిదికి ఓటు కార్డులు కొత్త ఓట్లు వస్తాయి. కాబట్టి వాళ్ళకి సిచ్యువేషన్ తెలియాలి. కాబట్టి జన సైనికులు ఇలాంటి సిచ్యువేషన్స్ లో దాన్ని ఖచ్చితంగా పబ్లిష్ చేసేటువంటి విధంగా ముందుకు వెళ్ళటం కరెక్ట్ అనేటువంటి విషయం అవుతుందని నా అభిప్రాయం. బట్ ఈ విషయాన్ని కొంచెం సీరియస్ గా జన సైనికులు తీసుకుంటే బెటర్. మరేమిటి?